Grow with mad gardener సిరీస్లో ఇవాళ ఒక మంచి ఫర్టిలైజర్ గురించి తెలుసుకుందాం, ఆయిల్ కేక్స్. మీకు చాలామందికి తెలిసే ఉంటుంది, మనం ఏదన్నా నూనె ఆడించినప్పుడు బై ప్రోడక్ట్గా వచ్చే చెక్క గానగలో వాటిలో దొరుకుతాయి చూసారా, తెల్లగ పిండి అంటాము అది. సో అవి వాటిలో ఏముంటాయంటే ఎన్పీకే అంటే నైట్రోజన్, ఫాస్ఫరస్ అండ్ పొటాషియం ఉంటాయండి. సో ఈ మూడు కూడా మొక్క ఎదుగుదలకి చాలా అవసరం. వీటితో పాటు ఇంకా కొన్ని మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయన్నమాట, which are very helpful for me me plants ఎదగటానికి, ఫ్లవరింగ్ ఎంకరేజ్ చేయడానికి, ఫ్లవర్స్ వచ్చినాక అవి బాగా మెయింటైన్ అయ్యి ఫ్రూటింగ్ స్టేజ్లోకి వెళ్ళడానికి, ఫ్రూట్స్ కూడా ప్రాపర్ ఫార్మేషన్కి ఇవి హెల్ప్ అవుతాయి. సో మోస్ట్లీ ఇది ఎక్కువగా నైట్రోజన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, పొటాషియం అండ్ ఫాస్ఫరస్ కూడా టు సమ్ ఎక్స్టెంట్ ఉంటుంది. ఒక్కొక్క రకం ఆయిల్ కేక్లో ఒక్కొక్క ఈ రేషియో అటు ఇటు మారుతాయి. మనకు మామూలుగా దొరికేవి ఏంటంటే గానగ నూనెలు ఆడించినప్పుడు వేరుశెనగ ఆడిస్తాము, కొబ్బరి నూనె ఆడిస్తాము, తర్వాత వేప నూనె కూడా మనకి ఆడిస్తూ ఉంటారు. సో అది కూడా మనం వాడచ్చు. తర్వాత north side mustard cakes, mustard oil వాడతారు. మస్టర్డ్ కేక్ అన్నిటికన్నా బాగా పనిచేస్తుందండి. ఇది ఒకటి మనకు దొరకదు, బయట నుంచి తెప్పించుకోవాలి. తర్వాత నువ్వుల నూనె, గానగ నూనె మనం వాడతాం కదా, ఆ నువ్వు చెక్క కూడా చాలా అంటే ఇప్పుడు నేను చెప్పిన రేషియోస్ ఎక్కువ శాతం ఉంటాయి అన్నమాట. సో మీరు హ్యాపీగా ఈజీగా పాత మెథడ్ న్యాచురల్గా ఫర్టిలైజ్ చేసుకునే మెథడ్ ఇది. సో మీరు అవి కలెక్ట్ చేసుకుని గానగల నుంచి మొక్కలకి ఇవ్వచ్చు. ఎలా ఇవ్వాలంటే ఇవి ఇలా పౌడర్ ఫామ్లో కానీ లేకపోతే చెక్క రూపంలో కానీ ఉంటాయండి. వాటిల్ని మీరు మెత్తగా పౌడర్ చేసేసుకుని మొక్క మొదల్లో ఇలాగా, ఓకే, పువ్వులు ఎస్పెషల్లీ చాలా బాగా పూస్తే కొంచెం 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 మరి ఓవర్ ఫీడ్ చేసినా కూడా మళ్ళీ డ్రై అవుతాయి. సో మొక్క మొదల్లో ఇవ్వచ్చు, లేకపోతే వాటర్లో ఒక లీటర్కి ఒక గుప్పుడు చప్పున అప్రాక్సిమేట్గా తీసుకుని, ఓకే, ఇది వేరుశనగ, దీన్ని రోజుకొకసారి తిప్పుతూ ఏదైనా క్లాత్ వేసి పక్కన పెట్టి మూడు రోజులు నాలుగు రోజుల తర్వాత మనం ఈ ఫర్మెంటెడ్ ఈ ఆయిల్ కేక్ వాటర్ని ఇవ్వచ్చు. ఇందులో చిన్న బెల్లం ముక్క వేసామంటే ఫర్మెంటేషన్ ప్రాసెస్లో మైక్రోబ్స్ కూడా అది హెల్ప్ అవుతుంది. One is to ten times లాగా డైల్యూట్ చేసుకుని ఇస్తే బెటర్ అండి. ఓకే, సో ఈ ఆయిల్ కేక్స్ మనకి fruiting, flowering and overall growth of the ప్లాంట్కి చాలా బాగుంటుంది. సో ఇలాంటి మంచి న్యాచురల్ ఫర్టిలైజర్స్ ఉండగా మనం కెమికల్స్ ఆప్ట్ చేసుకోవాల్సిన అవసరమే లేదు. మీరు వాడే ఆయిల్ కేక్ ఏంటో నాకు చెప్పండి. అండ్ ఒకవేళ చాలా రకాలు వాడితే అందులో ఏది బాగా పనిచేస్తుందో కూడా కామెంట్స్లో చెప్పండి.